శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ సీరియల్ రాకాసిలోయ ఇరవై ఒకటవ భాగం చదివి వినిపించబోతున్నాను. ఇప్పటి వరకు జరిగిన కథ. సొరంగ మార్గం నుంచి పారిపోయిన చండమండూకుడు, బ్రహ్మదండి మాంత్రికుడు కలిసి అడవి మధ్య ఉన్న పాడుపడిన బావి దగ్గర కేశవుడు జయమల్లుల కోసం కాపలా వేశారు. కానీ తీరా వాళ్ళు బావి నుంచి పైకి వచ్చే సమయంలో దాపులనున్న చెట్ల మీద నుంచి వచ్చిన కేక విని మండూకుడు, బ్రహ్మదండి పారిపోసాగారు. తరువాతి కథ. కేశవుడు, జయమల్లు, కోయ యువకుడు బావి నుంచి పైకి వస్తూనే పారిపోతున్న చండమండూకుణ్ణి, బ్రహ్మదండి మాంత్రికుణ్ణి చూసి ఆశ్చర్యపడ్డారు. వాళ్లతో పాటు కొందరు నరభక్షకులు కూడా పిక్కబలం కొద్దీ అడవిలోకి పరిగెత్తుతున్నారు. అంతలో దాపులనున్న చెట్ల మీద నుంచి కేశవుడి తండ్రి అయిన ముసలివాడు, గడేజంగు అనుచరుడైన కోయ యువకుడు కిందికి దిగారు. తండ్రిని చూడగానే కేశవుడికి కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. అతడు చేతులు పైకెత్తి ఉత్సాహంగా ఒక కేక పెట్టి అయ్యా అంటూ ముందుకు పరిగెత్తబోయేంతలో వెనుక పాడుపడ్డ బావిలో నుంచి రణగుణధ్వని వినిపించింది. అప్పటికి కానీ కేశవుడికి జయమల్లుకు తమను సొరంగ మార్గాన తరుముకు వస్తున్న నరభక్షకుల సంగతి గుర్తుకు రాలేదు. వెంటనే వాళ్ళిద్దరూ కోయ యువకుడు వెనక్కి తిరిగి బావికేసి రెండు అడుగులు వేసేంతలో ముసలివాడు పెద్దగా నవ్వి, ఆ దుర్మార్గులిద్దరినీ హడలకొట్టాను. ఇప్ప చెట్ల మీద ఉన్న ఇరవై మంది, నేరేడు చెట్ల చాటున ఉన్న నలభై ఇద్దరు అని కేకపెట్టగానే ఆ నీచులు ఠారుకుపోయారు. ఇక ప్రస్తుతానికి ప్రమాదం లేదు అంటూ ముందుకు రాబోయాడు. తన తండ్రికి తమను వెన్నాడి వస్తున్న నరభక్షకుల సంగతి తెలియదని గ్రహించిన కేశవుడు చప్పున వెనుతిరిగి, అయ్యా, ఇంకా మనకు ప్రమాదం తొలగలేదు. ఒక మందకు మంద నరభక్షకులు సొరంగ మార్గాన్నుంచి ఇటు వస్తున్నారు అని హెచ్చరించే లోపలే పది పన్నెండు మంది నరభక్షకులు కీచుమని అరుస్తూ ఈటెలు పైకెత్తి బావిలో నుంచి బయటికి దూకారు. అదే సమయంలో ముసలివాడు, కోయ యువకుడు నిలుచున్న చోటుకు వెనుకగా ఉన్న పొదల్లో నుంచి, మనం అనవసరంగా భయపడ్డాం, ముసలి వెధవ పెద్ద మోసం చేశాడు, అంతా కలిసి వాడు ఐదుగురే, చంపండి అన్న చండమండూకుడు కేక వినపడింది. కాలభైరవ, ఉపాసకుల ఊడల మర్రి, ఆ కేశవుణ్ణి చంపకండి, వాణ్ణి ప్రాణాలతో పట్టుకోండి, వాడు చస్తే ఇక మనం బతికి ఉండి లాభం లేదు, రాకాసిలోయ, బంగారం, వెండి, అర్ధరాజ్యం అంటూ బ్రహ్మదండి నెత్తి నోరు కొట్టుకుంటూ అరవసాగాడు. రెప్పపాటు కాలంలో తను ఆశించిన దానికి భిన్నంగా జరిగిపోవటం చూసి ముసలివాడు ఓ త్రుటికాలం నిర్విణ్ణుడయ్యాడు. ఎన్నో రోజుల తరువాత తను తన కొడుకును చూడటం జరిగింది. కానీ ఆ ఆనందానికి తను నోచుకోలేదు. ఇప్పుడు తను తన కొడుకు కూడా నరభక్షకులతో అన్నింటికీ తెగించి పోరాడాలి. చిన్న గడేజంగ్, నువ్వేమీ భయపడకు. మన చేతుల్లో కత్తులున్నంత వరకు మననెవరూ ఏమీ చేయలేరు.
మహాచండి అంటూ ముసలివాడు నరభక్షకులతో పోరుకు తలపడ్డాడు. ముసలివాడు పెట్టిన ముద్దు పేరుకు తగినట్టే చిన్నగడే జంగు అసహాయశూరుడు. తమ నాయకుడిలాగే అతడికి ప్రాణభయం అంటే ఏమిటో తెలియదు. అతడు కత్తి దూసి తనకేసి వస్తున్న నలుగురైదుగురు నరభక్షకుల్ని దెబ్బకొకటి చొప్పున కింద పడగొట్టాడు. కానీ నరభక్షకుల సంఖ్య ఉన్న కొద్దీ అధికం అవుతున్నది. చెట్ల చాటు నుంచి మిడతల దండులా వాళ్ళు ముందుకొచ్చి పడుతున్నారు. కేశవుడు, జయమల్లు, వాళ్ల వెంట ఉన్న కోయ యువకుడు భయంకరంగా పోరాడుతూ క్రమక్రమంగా గుబురుగా ఉన్న చెట్లకేసి తిరోగమించసాగారు. జ్యేష్ఠ, కనిష్ఠ, ఇంతమంది దుర్మార్గులతో నిలబడి యుద్ధం చేసి లాభం లేదు. అడవిలోకి పరిగెత్తండి. మేమిద్దరం కూడా అదే చేయబోతున్నాం. మిమ్మల్ని ఏదో విధంగా కలుసుకుంటాను అంటూ ముసలివాడు పెద్దగా కేకపెట్టి తనను చుట్టుముట్టిన నరభక్షకుల్లో ఇద్దరిని కత్తితో నరికి అడవిలోపలికి పరిగెత్తసాగాడు. చిన్నగడే జంగు కూడా శత్రువుల మధ్య నుంచి దారి చేసుకుంటూ ముసలివాణ్ణి అనుసరించాడు. ఈ లోపల కేశవుడు, జయమల్లు, కోయ యువకుడు కూడా ఇక నరభక్షకులతో నిలిచి యుద్ధం చేయటం ప్రమాదం అని గ్రహించి ఒకళ్ళనొకళ్ళు రక్షణగా పోరుతూ కలిసికట్టుగా నిలబడి గుబురు చెట్లకేసి పోసాగారు. కానీ నరభక్షకులు మరింతగా కేకలు పెడుతూ వాళ్లను చుట్టుముట్టేందుకు ముందుకు వస్తున్నారు. ఆ దుర్మార్గులందరినీ కేశవుడితో సహా నరకండి. వాణ్ణి ప్రాణాలతో పట్టుకోవాలని చూసి లాభం లేదు. వాడు అది అవకాశంగా తీసుకుని మన వాళ్ళనందరినీ ఊచకోత కోస్తున్నాడు అంటూ చండమండూకుడు అరిచాడు. కేశవుణ్ణా చంపటమా? హా కాలభైరవ, రాకాసిలోయ అంటూ బ్రహ్మదండి మాంత్రికుడు పెద్దగా మూలిగాడు. తన అనుచరులు కేశవుడి చేతిలో చావటం చూస్తున్న మండూకుడికి ఆ మూలుగు ఎక్కడలేని కోపాన్ని తెప్పించింది. వాడు కళ్ళెర్ర చేసి తన చేతికర్రతో బ్రహ్మదండి డొక్కలో ఒక్కపోటు పొడుస్తూ, ముసలి మంత్రాల పీనుగా, నువ్వు ఈ లంకకు మహమ్మారిలా దాపరించావు. అర్ధరాజ్యం ధనరాశులు అంటూ నాకు ఆశ చూపి నా అనుచరులనందరినీ ఆ కేశవుడి కత్తికి బలి అయ్యేలా చేస్తున్నావు. నిన్ను బతికుండగానే చర్మం ఒలిపించి డప్పు కట్టిస్తాను అన్నాడు. మండూకుడి కర్రదెబ్బ తింటూనే బ్రహ్మదండి పెద్దగా కేకపెట్టి, నరభక్షకేశ్వర, తమ కొయ్య కరవాలంతో అంత ధాటీగా పొడవకండి. నేను శరీరంలో ప్రాణం ఉండి కాక కేవలం మంత్రాల బలంతో బతుకుతున్నాను. తమరు సెలవిచ్చినట్టు నేను ముసలి వయోవృద్ధుణ్ణి కాను, మంత్రవృద్ధుణ్ణి అన్నాడు. ఏడ్చి మొత్తుకున్నావు. అంత మంత్రశక్తి ఉన్నవాడివైతే అదిగో ఆ కేశవుడు వాళ్ళు నా అనుచరుల నుంచి తప్పుకుని అడవిలోకి పారిపోతున్నారు. వాళ్లను నిలువరించు చూతాం అన్నాడు మండూకుడు చేతికర్రను మరోసారి బ్రహ్మదండి డొక్కకేసి గురిపెట్టి. బ్రహ్మదండి రెండు చేతులతో మండూకుడికి నమస్కరించి వణికిపోతూ, నరభక్షక సమంతకమణి, తమ హస్తదారుకాన్ని కాస్త వెనక్కు మళ్లించండి. సరి, కావాలంటే ఆ కేశవుణ్ణి వాడి అనుచరులను ఉన్న చోటునే నిలువునా భస్మం చేయగలను. ఈ లంకను అలా గాలిలోకి లేపి క్షీరసాగరం మధ్య దించగలను. అష్టగ్రహ కూటమి కల్పించి సముద్రాలను పొంగించి లోకాన్ని బ్రహ్మదండి వాచాలతకు రెచ్చిపోయిన చండమండూకుడు తన చేతికర్రతో అతని భుజాన గట్టిగా ఒక పోటు పొడిచి, ఇక నీ వాగుడు కట్టిపెట్టు అంటూ తన కేసి పరిగెత్తి వస్తున్న అనుచరులను కలుసుకునేందుకు ముందుకు నడిచాడు.
రొప్పుతూ రోస్తూ వచ్చిన నలుగురైదుగురు నరభక్షకులు తమ వంటి మీది గాయాలను చండమండూకుడికి చూపుతూ, మహామండూక, మా చేతనైనదంతా చేశాం. కానీ ఆ దుర్మార్గులు మన వాళ్లలో చాలామందిని చంపి మండూక పర్వతాలకేసి పారిపోయారు అన్నారు. చండమండూకుడు ఆ మాటలు వింటూనే నిలువెల్లా కంపించాడు. అతడికి కేశవుడు జయమల్లుల నుంచి తనకు ప్రాణగండం కలగవచ్చునన్న భయం పట్టుకున్నది. ఒకసారి వాళ్ల నుంచి ఎలాగో చావు తప్పించుకుని పారిపోగలిగాడు. పైగా వాళ్లకు తన రహస్య సొరంగం గురించి కూడా తెలిసిపోయింది. ఆ దుర్మార్గులు ముగ్గురు కొండల్లోకి పారిపోయారు. ఈ ముసలివాడు వాడి వెంట ఉన్న కోయ వెధవ అడవుల్లోకి పారిపోయారు. ఇంతమంది మీరుండి వాళ్ళనెలా పారిపోనిచ్చారు అంటూ మండూకుడు తన అనుచరుల్ని నానా తిట్లు తిట్టి, ఇక వెళ్ళండి, రేపు సూర్యోదయం లోపల వాళ్ళు ఐదుగురిని గాలించి పట్టుకురావాలి. వాళ్ళ శవాలను నాకు తెచ్చి చూపినా పర్వాలేదు. అలా జరగకపోయిందో అంటూ చేతికర్రను గట్టిగా తాటించాడు. ఆ కేశవుణ్ణి మాత్రం అంటూ ఏమో చెప్పబోయిన బ్రహ్మదండి మండూకుడి రౌద్రాకారం చూసి గట్టిగా నోరు మూసుకున్నాడు. మండూకుడు ఆశ్చర్యంగా చుట్టూ కలయ చూసి తరువాత బ్రహ్మదండికేసి తల తిప్పి, అన్నట్లు నీ అంగరక్షకులిద్దరూ ఎక్కడా కనిపించరేం, వాళ్ళెటైనా పారిపోలేదు కదా అన్నాడు అనుమానంగా. చండమండూకుడి మాటలు వింటూనే బ్రహ్మదండి ఉలికిపడ్డాడు. అతడికి ఇంతవరకు జితా శక్తివర్మలను గురించిన ఆలోచనే రాలేదు. తనను ఈ నరభక్షకులకు వదిలి వాళ్ళిద్దరూ క్షేమంగా ఈ లంక నుంచి పారిపోయారా అన్న అనుమానం అతడికి కలిగింది. ఆ వెంటనే బ్రహ్మదండి పెద్దగా గొంతెత్తి, జితా, శక్తి ఎక్కడా అంటూ కేకపెట్టాడు. ఆ వెంటనే అల్లంత దూరాన ఉన్న చెట్ల మీద నుంచి వస్తున్నాం బ్రహ్మదండి, వస్తున్నాం అంటూ జితా శక్తివర్మలు బదులు కేకపెట్టి కోతుల్లా కొమ్మల్లో నుంచి కిందకు దూకారు. ఇక్కడ ఇంత భయంకర పోరు జరుగుతూ ఉంటే మీరు పిరికి పందల్లాగా చెట్లల్లో దాక్కున్నారన్నమాట అన్నాడు చండమండూకుడు కోపంగా. చెట్లల్లో దాక్కోవటమా, మేమా అంటూ జితా శక్తివర్మలు జబ్బలు చరుస్తూ వచ్చి, ఆ జయమల్లు ఎడమ చేతిని నరికిందెవరు? ఆ ముసలివాడి ముక్కు ఎగిరి కింద పడేలా కత్తి విసిరిందెవరు? మేమే మేమే అన్నారు. చండమండూకుడు వాళ్ళిద్దరికేసి అనుమానంగా చూశాడు. బ్రహ్మదండి ముఖం చిట్లించి, అలాగా, ఆహా, నేను అనుకుంటూనే ఉన్నాను, మీరు శూరులు వీరులు. సరే, ఇక వెళ్ళి ఆ దుర్మార్గులు కొండల్లోకి పారిపోయారట, వెతికి పట్టుకురండి అంటూ మండూకుడు చూడకుండా వాళ్లకు సంజ్ఞ చేశాడు. బ్రహ్మదండి చండమండూకుడు ఈ విధంగా ఇక్కడ గొడవ పడుతూ ఉంటే నరభక్షకుల నుంచి తప్పించుకు పారిపోయిన కేశవుడు, జయమల్లు, కోయ యువకుడు లంకలోని కొండ ప్రాంతాలకు చేరి దాక్కునేందుకు ఏదైనా అనువైన గుహ కోసం వెతకసాగారు. ఒక్క కేశవుడికి తప్ప తతిమా ఇద్దరికీ నరభక్షకులతో జరిగిన పోరులో గాయాలు తగిలినాయి. అన్నీ చిన్న చిన్న గాయాలు, పెద్ద ప్రమాదమైనవేం కాదు. కోయ యువకుడు తనకు తెలిసిన మూలికలు ఆకులు కలిపి తన గాయాలకు, జయమల్లు గాయాలకు కట్లు కట్టాడు. కొండ దిగువ నుంచి వస్తున్న హెచ్చరికలు కేకల వల్ల నరభక్షకులు తమను పట్టుకునేందుకు కొండలు గాలిస్తున్నారని కేశవుడికి అతడి అనుచరులకు తెలిసిపోయింది. కేశవుడికి తన తండ్రిని గురించిన విచారం పట్టుకున్నది. అతడు నరభక్షకులకు దొరకకుండా పారిపోయి ఉంటాడా? కేశవ, నీ తండ్రిని గురించి దిగులు పెట్టుకోకు. అతడు మనలాగే అడవుల్లోకి పారిపోయి ఉంటాడని నా నమ్మకం. ఇదిగో మనం ఈ గుహలో దాక్కుందామా అంటూ జయమల్లు అక్కడ రాళ్లల్లో ఉన్న చిన్న కంతలో నుంచి లోపలికి చూశాడు. మనిషి పట్టి పట్టనంత సన్నగా ఉన్న కంతలో నుంచి మెల్లిగా జొరబడి ముగ్గురు ఆ వెనక కొంచెం విశాలంగా ఉన్న గుహలోకి వెళ్ళారు. గుహలో అడుగు పెడుతూనే కోయ యువకుడు ఎగిరి గంతేసి, ఇక్కడేవో రెండు శవాలున్నవి అన్నాడు భయంగా. జయమల్లు గుహలోపలి భాగంలోకి పరకాయించి చూశాడు. అక్కడ అతడికి రెండు మానవ కంకాళాలు కనిపించినాయి. అతడు నవ్వుతూ కోయ యువకుడికేసి తిరిగి, అవి శవాలు కావు, ఒట్టి బొమికల గూళ్ళు, భయపడకు, వాటికి సున్నం పోగులకు తేడా ఏమీ లేదు. మనం జయమల్లు మాట పూర్తి చేసే లోపలే బుస్సుమంటూ పెద్ద శబ్దమే అయ్యింది. ఆ మరుక్షణాన ఫెళఫెళమంటూ ఒక రాయి గుహ వెనక నుంచి లోపలికి ధబీమంటూ పడింది. గుహ అంతా వెలుగుతో నిండిపోయింది. కేశవుడు అతడి అనుచరులు అక్కడికి పరిగెత్తి బయటికి తొంగి చూశారు. వాళ్ళకి కలిగిన భయాశ్చర్యాలు అంతా ఇంతా కాదు. ఒక మహాసర్పం వాళ్ళు కనీవిని ఎరుగని ఒక భయంకర మృగంతో చావు బతుకుల పోరు జరుపుతున్నది. సర్పం కొట్టే బుసలు, భయంకర మృగం పెట్టే అరుపులు విని ముగ్గురు ప్రాణభయంతో తల్లడిల్లిపోయారు. రాకాసి లోయ ఇరవై ఒకటో భాగం ఇంతటితో సమాప్తం. తరువాయి కథ ఇరవై రెండో భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.